రెండు వేల ఇరవై ఐదు మే నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు వరకు, అంటే మరొక పద్దెనిమిది నెలల కాలం మీకు రాహుకేతువులు పది నాలుగు స్థానాల్లోకి వస్తారు. రాహు పదిలోను కేతువు నాలుగో స్థానంలోకి వస్తారు. ఇవి కూడా అత్యంత శక్తివంతమైనటువంటి యోగాలు. ఆస్తులు బాగా పెరుగుతాయి, విపరీతమైనటువంటి ధనం వస్తుంది, బాగుంటారు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు, అంటే రెండు వేల ఇరవై నాలుగు మొత్తం, రెండు వేల ఇరవై ఐదు మొత్తం, రెండు వేల ఇరవై ఆరు మొత్తం, అంటే దాదాపుగా రాబోయే మూడు సంవత్సరాల కాలం రాహుకేతులు మీకు అద్భుతమైనటువంటి శక్తియుక్తులను, ధన సంపదలను ఇస్తారు. మిథున రాశి వారికి రాహుకేతువులు గొప్ప యోగాన్ని ఇస్తారు.